నమస్కారం. సతీష్ మా సాగర్ గారి దగ్గర కూడా చేశాడు, మాతో పాటు చేశాడు. ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా డైరెక్టర్ అవ్వాలని వచ్చి ప్రొడ్యూసర్ అయ్యాడు. నాకు బట్టల రామస్వామి సినిమా నేనే ప్రొడ్యూసర్ అంటే, ఇదే నువ్వు డైరెక్టర్ అవ్వాలి కదా, ప్రొడ్యూసర్ అయ్యావేంటి అని చెప్పేసి అన్న. అప్పుడు ఓటీటీలో రిలీజ్ అయ్యి చాలా మంచి సక్సెస్ సాధించింది. ఎక్కడో ఓ బుట్టాయిగూడు నుంచి సేమ్ మాలాగే ఒక జర్నీతో వచ్చి కష్టపడి ఈరోజు ఒక ప్రొడ్యూసర్గా ఒక స్థాయికి వచ్చి నిలబడి థియేటర్లో రిలీజ్ అయ్యే ఒక సినిమాని ఇంత బడ్జెట్తో తీయటం చాలా ఆనందం. సతీష్ ఈ స్థాయికి రావడం, ఎందుకంటే యాజ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్ అక్కడి నుంచి తెలుసు నాకు. సతీష్, ఆల్ the best, నువ్వు ఇంకా బాగా పైకి రావాలి. ఖచ్చితంగా నీ కోరిక తీర్చుకో ఎప్పటికైనా, మంచి డైరెక్టర్ అవ్వు. అలాగే టీం అందరికీ కూడా నా కంగ్రాచులేషన్స్. మీకు కూడా. ఈ సినిమా చిన్న సినిమాలు ఫస్ట్ వాళ్ళ థియేటర్లో ఆడట్లేదు, ఏది ఆడలేదని వింటున్నాం. కానీ ఈ సినిమా సెవెన్ హిల్స్ సతీష్ ఎప్పుడు దైవారాధనలో ఉంటాడు, వెంకటేశ్వర స్వామి భక్తుడు. ఆయన దయ వల్ల ఇది పెద్ద హిట్ అయ్యి మంచి పేరు సతీష్కి, మళ్ళీ ఇంకొక 4 సినిమాలు తీసే కెపాసిటీని తనకు ఆ దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.